గోపన్పల్లి కాలనీకి సంబంధించి కొంత మీరు వస్తున్నారు, పర్యటిస్తున్నారు, కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. కానీ అక్కడ చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయని ఎప్పుడైనా అట్లా వెళ్ళినప్పుడు పందులు తిరుగుతుంటాయి, చెత్త రోడ్డు మీద పోస్తూ ఉంటారు, నా మంచినీటి సమస్య ఉంది, రోడ్ల మీద మురుగు పారుతూ ఉంటుంది. అది దాదాపుగా ఒక ఒక జర్నలిస్ట్ కాలనీలాగా మీరు వింటున్నారా? అది ఒక జర్నలిస్ట్ కాలనీలా లేదు. అక్కడ కనీస సౌకర్యాల కల్పనకు వీలుగా ఏదైనా సొసైటీ తరఫున మీరు ఒక యాక్షన్ ప్లాన్ని రూపొందించి దాని ఒక నివాసయోగ్యమైన కాలనీగా డెవలప్ చేయకపోతే అక్కడ ఇంకా రాను రాను పరిస్థితులు దారుణంగా ఉంటాయి. దీని మీద మీ సజెషన్ చెప్తానని నేను ఆశిస్తున్నాను.
సో చక్రధర్ గారు, మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. జర్నలిస్ట్ కాలనీ అంటే చాలా అందంగా బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళకి అధికారులు అందరూ పరిచయమే, మా అక్కడున్న ప్రజాప్రతినిధులు అంతా ప్రజా పరిచయమే కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అని అనుకుంటారు. కానీ గోపన్నపల్లి కాలనీ ఒక పద్నాలుగేళ్ళు వెనకబడిపోయిందని చెప్పేసి మేము వచ్చిన తర్వాత అభిప్రాయపడుతున్నాము. నాలుగేళ్లుగా స్పెషల్ ఆఫీసర్ పరిపాలనలో ఉండడం, అక్కడ కొన్ని అంశాలను వాళ్ళు పట్టించుకోపోవట్లేదు అనేది కాలనీ వాసుల నుంచి అభిప్రాయం వ్యక్తమైంది. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మూడు ప్రధానమైన అంశాలు చక్రధర్ గారు, ఒకటి నీటి సమస్య, రెండోది అక్కడ చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల పక్కన వాళ్ళు ఇబ్బందులు గురి చేయటం, మూడోది ఎలక్ట్రిసిటీ ఇష్యూ ఒకటి ఉంది, రోడ్స్, అదేవిధంగా బ్యూటిఫికేషన్, క్లీనింగు ఇవన్నీ లేవు. వీటి మీద మేము ఇప్పటికే రెండు సార్లు మూడు సార్లు మా కమిటీ కూడా గోపనపల్లి విజిట్ చేయడం జరిగింది. ప్రతి సోమవారం కూడా మా కమిటీలోంచి ఎవరో ఒకళ్ళు గోపనపల్లి కార్యాలయంలో, ఆఫీస్ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. మేము అక్కడ ఆ కాలనీ ఆఫీసు పెయింటింగ్ బోర్డు కాడ నుంచి స్టార్ట్ చేసాం అభివృద్ధి. మొన్న మీకు తెలుసు వాటర్కి సంబంధించి కూడా కొన్ని చేసుకున్నాం. వాటర్కి సంబంధించి కూడా గోపనపల్లి వాసులకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అది మంజీరా వాటరు కేవలం మనం తాగునీటి అవసరాల కోసమే అప్పుడు తీసుకున్నాం. కాబట్టి భవిష్యత్తులో దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి దాన్ని పైప్ లైన్ మార్చడానికి ఇవన్నిటి కూడా ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటి కూడా పరిశీలించి ఖచ్చితంగా చేస్తాం సార్.